Bill Gates. సహజంగా ప్రపంచ కుబేరుల వ్యాపకాలు ఎప్పుడూ డబ్బు చుట్టే తిరుగుతాయని, వారు డబ్బుకు ఇచ్చిన ప్రాముఖ్యత దేనికి ఇవ్వరని, నిద్ర లేచిన కాడి నుంచి పడుకునేదాకా ధనం మూలం ఇదం జగత్ అనుకుంటూ బ్రతుకుతూ ఉంటారని కొంతమంది భావిస్తారు. నిజానికి ప్రపంచ కుబేరులకు తెలిసినంత జీవిత సత్యాలు కానీ, పాటించాల్సిన విలువలు ధర్మాలు కానీ వారికి తెలిసినంత పర్ఫెక్ట్గా ఇంకెవరికీ తెలియదేమో బహుశా. వారి జీవితంలో ప్రతి విషయానికి సమానమైన విలువనిస్తారు. ఏ విషయానికి ఎంత టైం కేటాయించాలో అంత టైం కేటాయిస్తారు. వారు పనిలో పడి ఎంత బిజీగా ఉంటారో ఆ పని నుండి ఉపశమనం పొందడం కోసం వారికి నచ్చింది ఆస్వాదిస్తూ అంతే రిలాక్స్ అవుతారు. ఈ క్రమంలో ప్రపంచ కుబేరుల్లో ఒకరైన Bill Gates కూడా రిలాక్సేషన్ కోసం అప్పుడప్పుడు సినిమాలు చూస్తుంటాడట. అది కూడా భారతీయ సినిమాలంటే ఎక్కువ ఇష్టపడతారంట. అయితే ఆయనకి హిందీలో ఒక సినిమా తెగ నచ్చేసింది అనే వార్త బయటకు వచ్చేసింది. ఆ సినిమా ఏదో కాదు, akshay kumar నటించిన toilet ek prem katha. ఈ సినిమా గురించి చెప్పాలంటే భారతదేశంలోని మరుగుదొడ్ల సమస్య వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మంది మహిళలు ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికీ సరైన ప్రాథమిక అవగాహన లేకపోవటం అనేది మహిళలను నిరాశపరుస్తుంది. ఈ క్రమంలో మహిళల వాస్తవిక జీవితాల గురించి మరుగుదొడ్ల సమస్యల కథాంశంతో వచ్చిన ఈ సినిమాని మొదట చాలా మంది బాలీవుడ్ స్టార్ హీరోలు పక్కన పెట్టేశారు. ఆ తర్వాత akshay kumarకి ఈ కథ నచ్చడంతో చేస్తానని ధైర్యంగా ముందుకొచ్చాడు. షూటింగ్ మొత్తం జరుపుకున్నాక కొన్ని కారణాల వల్ల ఈ సినిమా 4 ఏళ్లు రిలీజ్ అవడానికి ఆలస్యమైంది. కానీ ఎట్టకేలకు 2017వ సంవత్సరంలో రిలీజ్ అయ్యి భారీ కలెక్షన్తో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి మంచి ప్రశంసలు పొందింది ఈ చిత్రం. ఇక ఈ సినిమాకి మిస్టర్ నారాయణ్ సింగ్ దర్శకత్వం వహించగా akshay kumar, నీరజ్ పాండే కలిసి నిర్మించారు. అలాగే ఈ మూవీలో akshay kumar హీరోగా, భూమి పెడ్నేకర్లతో పాటు అనుపమ్ ఖేర్, రాజేష్ శర్మ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఏది ఏమైనా కథాంశం బాలేదని కొంతమంది స్టార్ హీరోలు రిజెక్ట్ చేసిన ఈ సినిమా సామాజిక అంశాలతో కూడుకున్న సందేశాత్మక కథ కావడంతో ఏకంగా Bill Gates మెప్పించిందని చెప్పొచ్చు.